అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలి మనస్ఫూర్తిగా అమ్మని వేడుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటి అంటే ఫ్రెండ్స్, ఒక మంత్రం అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని కనుక మీరు రాత్రి పన్నెండు గంటల నుంచి రెండు గంటల మధ్యలో కనుక చెప్పుకున్నట్లయితే అసలు మీ కోరిక తీరలేదు అన్న మాటకి చోటే ఉండదండి. అమ్మ నా ఈ కోరిక తీర్చలేదు, అది తీర్చలేదు, ఇది తీర్చలేదు అని అసలు మీకు థాటే రాదన్నమాట. ఎందుకంటే ఆ సమయంలో ఎంతో శక్తి అనేది ఉంటుందండి. అంటే అమ్మవారు రాత్రి దేవత కదండి. రాత్రి సమయంలో అంతా అమ్మవారు తిరుగుతూ ఉంటారని అందరి నమ్మకము. కాబట్టి అలాంటి సమయంలో మీరు ఏ చిన్న మంత్రం చెప్పుకున్నా, ఏ చిన్న పూజ చేసినా, లేదు మీ సమస్యని అమ్మవారితో చెప్పుకున్నా కానీ స్వయంగా అమ్మవారే వింటారండి. అమ్మవారు ఇప్పుడు మా ఇంటి దగ్గరే ఉన్నారా, ఉన్నారో లేరో, ఎక్కడైనా దూరంగా ఉన్నారేమో, అసలు నా కోరిక వింటారో లేదో అనే భ్రమ మాత్రం మీకు అస్సలు వద్దండి. మీ స మీ ప్రయత్నంగా మీరు చెప్పండి, అమ్మవారు తప్పకుండా మీ కోరిక ఎక్కడ ఉన్నా కానీ, అమ్మవారు ఇప్పుడు ఇక్కడ లేకపోవచ్చు, వేరే ఇంటి దగ్గర ఉన్నా కానీ మన కోరిక అనేది ఖచ్చితంగా వింటారన్నమాట. ఈ లోకమంతా ఉండేది దేవతలే కదండి, దేవతలు దేవుళ్ళే కదా. ప్రతి ఒక్కరు మనం ఏ చోట ఉన్నా కూడా అందరూ మన కోరికలు అంటూ వింటూ ఉంటారన్నమాట. కానీ నమ్మకంతో మనం ఏదైనా చేయాలి కానీ ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక మనం అప్పుడు ఆ సమయంలో చాలామంది పూజ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, ఆ టైంలో ఆల్మోస్ట్ చేయలేరు కాబట్టి మీరు జస్ట్ నాన్ వెజ్ తిన్నప్పుడు మాత్రం ఇదైతే చెప్పుకోండి ఫ్రెండ్స్. మీరు ఏం చేయనవసరం లేదు. మేల్కొని అంటే ఆ టైంకి అలారం పెట్టుకుని లెగిసి ఊరు నేను మౌత్ అనేది వాష్ చేసుకొని చెప్పుకోండి. లేదు ఆ టైం వరకు మేము పడుకోము అని అనుకున్న వాళ్ళు, అంటే కొంతమంది నైట్ షిఫ్ట్ అలా ఉంటాయి కదండి, అలాంటి వారందరూ ఈ మంత్రం అయితే చెప్పుకోవచ్చు. ఇక లేదంటే ఎవరిని అలారం పెట్టుకొని చెప్పుకోవాలన్నా, అంటే మన కోరికలు తీరడమే కదండి మన ముఖ్యము. దానికి ఏ సమయం అయితే ఏముంది చెప్పండి. మన కోరిక తీరుతుంది అనా అని అనుకున్నప్పుడు ఒక చిన్న ప్రయత్నం చేస్తే ఏమవుతుంది, ఖచ్చితంగా తీరుతుంది కదా మన కోరిక అనేది కూడా. కాబట్టి ఆ టైంలో అలారం అనేది పెట్టుకొని లెగిసి ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోనండి. ఇది ఇది చాలా శక్తివంతమైన మంత్రం అండి. ఇది నేను చాలా సార్లు కూడా మన వీడియోస్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఇది అమ్మవారి నామాల్లో ఒక నామమేనండి, కొత్త మంత్రం కూడా ఏం కాదు. మరి ఆ అప్పుడు మనం చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి అంటే ఓం నర్పవియే నమః, ఓం నర్పవియే నమః, ఓం నర్పవియే నమః. ఇదేనండి అమ్మవారి నామం అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నామం నర్పవి అనేది. మనం పొద్దున లేవగానే కూడా మన అరచేతులు చూసి నర్పవి అని చెప్పుకున్నా కూడా అనుకున్న కోరికలు వెంటనే తీరుతాయి. అలాంటి ఈ ఒక్క అంటే ఈ మంత్రాన్ని మనం రోజు రాత్రి పన్నెండు నుంచి రెండు గంటల మధ్యలో చెప్పుకున్నట్లయితే అసలు తీరని కోరిక అంటూ ఏది ఉండదండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది చాలా మంచిగా ఉంటుందన్నమాట.
ఎందుకు అనంటే మీరు ఏదైనా పని చే పనికి స్టార్ట్ చేయాలనుకున్నా, లేదంటే ఏదైనా జాబ్కి ఇంటర్వ్యూస్కి వెళ్తున్నా, ఏదైనా కొత్త బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేసి ఏదైనా కానీ మీరు రేపు చేసే పని సక్సెస్ అవ్వాలి, లేదంటే రేపంతా నాకు మంచిగా ఉండాలి అని అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకోండి నైట్. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే దొరుకుతుంది. అమ్మవారు వచ్చేలాగైతే చేస్తారు. అంత శక్తివంతమైన మంత్రం అండి ఇది. నేను ఎందుకు ఇంతలా పదే పదే చెప్తున్నానంటే ఇది ఎంతో శక్తివంతమైంది. మీరు ట్రై చేస్తేనే కదా మీకు అర్థమవుతుంది. కాబట్టి నమ్మకంతో చేయండి, అపనమ్మకంతో ఏదీ చేయొద్దు. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.